సికింద్రాబాద్ తిరుమలగిరిలోని పల్లవి మోడల్ స్కూల్లో ఆదివారం రాష్ట్ర సేవిక సమితి మహిళా విభాగం సికింద్రాబాద్ బాగ్ జిల్లా, బోయిన్ పల్లి బాగ్ జిల్లా ఆధ్వర్యంలో సంయుక్తంగా దసరా ఉత్సవ్ను నిర్వహించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మాదాపూర్లోని శ్రీ వెంకటేశ్వర ఫైన్ ఆర్ట్స్ కళాశాల ప్రిన్సిపాల్ డాక్టర్ అజిత సురభి హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ RSS సాధించిన విజయాలను ప్రశంసించారు. జాతి నిర్మాణంలో యువత యొక్క సమగ్ర అభివృద్ధి గురించి వివరించారు. భారతీయుడిగా ఉండటం భారతదేశాన్ని బలోపేతం చేయాలన్నారు. ముఖ్య వక్త ప్రొద్దుటూరి రూప మాట్లాడుతూ ఈ శతాబ్ది ఉత్సవంలో పంచపరివర్తన ముఖ్యమైన అంశాలు నారీ శక్తి, కుటుంబ విలువలను కాపాడుతూ కుటుంబాన్ని కలిసి ఉంచగలదని ఆమె చెప్పారు. ఈ కార్యక్రమంలో బోయిన్పల్లి బాగ్ కార్వాహిక రజితారెడ్డి, సికింద్రాబాద్ బాగ్ కార్విహాక శ్రీమతి, రెండు బాగ్ల నుండి ఉమా బాగూర్, ఇతర రాష్ట్ర సేవిక సమితి అధికారులు పాల్గొన్నారు.
సర్వభూతేషు శక్తిరూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. ఈ విధంగా ప్రతి వ్యక్తిలో మాతగాను, జ్ఞానదాయినిగాను, విద్యారూపంలోను, శక్తి రూపంలోను ఉన్నటువంటి ఆ మాతృస్వరూపాన్ని మనం ఆరాధిస్తూ ఉన్నాము. దీనికి ప్రతీకగా అమ్మవారిని తొమ్మిది రోజులు పూజిస్తున్నాము. ముఖ్యంగా తల్లులం, మాతలం, మనం కూడా శక్తి స్వరూపిణులం.